ఓం రుద్రవీర్య సముద్భవాయ నమః. ఓం సృష్టిలోని మూలధ్వని, విశ్వ చైతన్యాన్ని సూచించే పవిత్రమైన పదం. రుద్రుడు అంటే పరమశివుడు. వీర్య అంటే శక్తి. రుద్రవీర్య అంటే శివుని శక్తి నుండి పుట్టినవాడు. సముద్భవ పుట్టినవాడు అని అర్థం. నమః నేను నమస్కారం చేస్తున్నాను అనే అర్థం. ఈ మంత్రం జపం చేయడం ద్వారా మనకు ధైర్యం, బలం, భక్తి లభిస్తాయి. శివుని మహాశక్తి నుండి జన్మించినవాడైన హనుమంతునికి నమస్కారం. ఓం దశబాహవే నమః. దశ పది. బాహుభుజం చేయి. బాహవే చేతులు కలిగినవాడు అనే అర్థంలో రూపాంతరం. పది చేతులు కలిగినవాడు. ఈ పదం ప్రధానంగా శక్తివంతమైన దేవతలను సూచించడానికి ఉపయోగిస్తారు. ఉదాహరణకు దుర్గాదేవి శత్రునాశన శక్తిగా పది చేతుల్లో ఆయుధాలు ధరించి ఉన్నట్లు చిత్రిస్తారు. అలాంటి సందర్భాల్లో ఆమెను దశబాహవి అని పిలుస్తారు. విష్ణువు నారాయణుడు కొన్ని అవతార రూపాల్లో పది చేతులు ఉంటాయి. హనుమంతుడు కొన్ని పురాణ గాథల ప్రకారం ఆయనకు భయంకర యుద్ధ రూపంలో అనేక బాహువులు ఉంటాయి. పది చేతులు అనేవి శక్తిని, సమర్థతను, రక్షణను, ధర్మ పరిరక్షణను సూచిస్తాయి. ఈ నామాన్ని జపించడం ద్వారా మనకు ఆత్మబలం, శక్తి మరియు ఆశ్రయం లభిస్తాయి. పది చేతులు కలిగిన శక్తి స్వరూపునికి నమస్కారం. ఓం దైత్యకులాంతకాయ నమః. దైత్య అసురులు, రాక్షసులు. కుల వంశం గోత్రం. అంతక అంతం చేసేవాడు. దెయ్యాల వంశానికి అంతం కలిగించేవాడు. ఈ నామం సాధారణంగా క్రూర శక్తులను అంతమొందించే దేవతలను సూచించడానికి వాడబడుతుంది. ముఖ్యంగా నరసింహస్వామి హిరణ్యకశిపును సంహరించిన విష్ణువు అవతారం. దుర్గాదేవి మహిషాసురుడిని సంహరించిన శక్తి స్వరూపిణి. హనుమంతుడు లంకలో రాక్షసులను సంహరించిన వీరుడు. మనలోని దైత్యులు అంటే కోపం, అహంకారం, మోహం, ద్వేషం లాంటి దుష్ప్రవర్తనలు. ఈ నామాన్ని జపించడం ద్వారా ఆ లోపాలను తొలగించే శక్తి వస్తుంది. దుష్ట శక్తుల నుండి రక్షణ కలుగుతుంది. అలాగే నెగటివ్ ఎనర్జీ, చెడు దృష్టి వంటివి దూరం అవుతాయి. అసుర వంశాన్ని నాశనం చేసే పరమాత్మునికి నమస్కారం. ఓం కబలీకృత మార్తండ మండలాయ నమః. కబలీకృత మింగినవాడు. మార్తండ సూర్యుడు. మండల మండల వలయం ఇక్కడ సూర్య మండలాన్ని సూచిస్తుంది. ఈ నామం ముఖ్యంగా హనుమంతుడిని సూచిస్తుంది. రామాయణంలో ఒక కథ ప్రకారం చిన్న వయసులో హనుమంతుడు ఆకాశంలో ప్రకాశిస్తున్న సూర్యుని ఫలంగా భావించి మింగడానికి పరిగెత్తాడు. ఆ సమయంలో అతను సూర్యమండలాన్ని మింగినట్టుగా భావిస్తారు. ఇది ఆయన శక్తి, చైతన్యం, ఔన్నత్యాన్ని తెలియజేసే ఘట్టం.
ఈ నామం జపించడం ద్వారా అపార శక్తి, సమర్థత చేకూరుతాయి. సూర్యమండలాన్ని మింగినవాడైన వాడికి నమస్కారం. ఓం దశగ్రీవకులాంతకాయ నమః. దశ పది, గ్రీవ మెడతల, దశగ్రీవ పది తలలవాడు అంటే రావణుడు. కుల వంశం, అంతక నాశనం చేయువాడు. పది తలల రావణుని వంశాన్ని నాశనం చేసినవాడు. ఈ శబ్దం ప్రత్యేకంగా శ్రీరాముడిని సూచిస్తుంది. రామాయణ కథలో శ్రీరాముడు రావణుని వధించి రావణ వంశాన్ని అంతం చేశాడు. అందువల్ల ఆయనకు ఈ శిరోభూషణమైన శబ్దం వర్తిస్తుంది. దశగ్రీవ కులాంతక అంటే రావణుడి కుటుంబాన్ని అంతం చేసినవాడు. ఈ నామాన్ని జపించడం ద్వారా అసత్యం మీద సత్యానికి విజయం, అధర్మంపై ధర్మానికి విజయాన్ని, క్రూరత్వం మీద శాంతి సాధనను స్మరించవచ్చు. రావణ వంశానికి అంతం చేసిన పరాక్రమవంతుడికి నమస్కారం. ఓం మాయా విభంజనాయ నమః. మాయా, భ్రమ, అవాస్తవం, సంసార మోహం. విభంజన భగ్నం చేసేవాడు, భ్రమను తొలగించే దేవుడు. ఈ నామం సాధారణంగా శివుడు, విష్ణువు లేదా హనుమంతుడు మరియు రాముడు వంటి దేవతల కోసం వాడతారు. వారు మనిషిని మాయాజాలం, ఇంద్రజాలం వంటి భ్రమలు, అహంకారం, మోహం నుంచి విముక్తి చేయగలగడం వల్ల ఈ నామాన్ని జపించడం మన లోపల ఉన్న అజ్ఞానం, భ్రమ, అహంకారం వంటి మాయలను తొలగించడంలో ఉపయుక్తంగా ఉంటుంది. భ్రమలను ధ్వంసం చేసేవాడైన పరమాత్మునికి నమస్కారం. మరిన్ని ఆంజనేయుడు పేర్లు తెలుసుకోవడం కోసం మరియు హనుమాన్ భక్తులు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హనుమాన్.